వాళ్ళ సొంత ఇమేజ్తోనే అనుకోండి, ప్రజల అందుబాటులో బట్టి ఆ ఎన్నికలు జరిగినాయి. వారు వారి సొంత నిర్ణయంతో జరిగినాయి. మమ్మల్ని కాదని కూడా పోటీ చేసి కూడా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఓ 20 గ్రామాలు ఉన్నాయి అట్లా. అంటే మేము సమన్వయంతో పోదాం, ఇట్లా వేద్దాం, అట్లా వేద్దాం అని చెప్తే కూడా వాళ్ళు గెలిచిరు వాస్తవం. కొన్ని ఓడిపోయినాం కూడా, వాస్తవం చెప్తున్నా. ఇప్పుడు కొన్ని ఊళ్ళు ఓడిపోయినాం కూడా అట్లా పోటీ పడి. అంటే ఇది అట్లా ఉండదు. దీనికి పార్టీలో ఓ నిబంధనలు ఉంటాయి, ఓ గైడ్ లైన్స్ ఉంటాయి, ఒక సిస్టమ్ ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా పోతుంటుంది. ఇది మామూలు కూడా అవకాశం వస్తుంది ఈ పార్టీలో. అంటే దాని సిన్సియారిటీని బట్టి, వాని వ్యక్తిగతం బట్టి, పార్టీకి డెడికేటెడ్. దీనికి ఒక హైకమాండ్ నుంచి ఒక ఇన్ఛార్జ్ కూడా ఉంటాడు, ఏదో ఎమ్మెల్యే కాదు. దీంట్లో మాకు ఒక పారదర్శకమైన ఒక కమిటీ ఉంటుంది. ఎక్స్ ఎమ్మెల్యేలతోని, ఎక్స్ ఎంపీపీ, జెడ్పీటీసీలతోని, ఎమ్మెల్యేతో పాటు ఒక ఇన్ఛార్జ్ కూడా ఉంటాడు. కాబట్టి ఒక నియంత్రిత ధోరణితో పోదు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఎంపిక జరుగుతుంది. సెలెక్ట్ అండ్ ఎలక్ట్ ఒక సిస్టమ్ ఉంటుంది. ఏదో బలం చూపెట్టి, ఇప్పుడు మీరు చూస్తుంటారు, రేపు ఇక బల ప్రదర్శనలు వస్తాయి. పనికి ఎవడు రాడు కానీ ఇప్పుడు టికెట్ల కాడ బల ప్రదర్శన అంటే నా ఎంబడి ఇంత ఉంది, నీ ఎంబడి ఇంత ఉంది అంటే బల ప్రదర్శనను పరిగణనలకు తీసుకోండి. నేను బల ప్రదర్శనను పరిగణనలకు తీసుకోము, పనిమంతుణ్ణే పరిగణనకు తీసుకుంటాము, పార్టీకి డెడికేటెడ్ ఉంటూనే పరిగణనకు తీసుకుంటాము. ఇది ప్రజాస్వామ్యం. ఓడతాం గెలుస్తాం దాని తర్వాత విషయం, అవునా కదా? ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేస్తుంటుంది. మీరు మొన్న చూసారు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ ఒక్క అధికారిని ప్రలోభ పెట్టలే, ఏ ఒక్కరిని కూడా ప్రలోభ పెట్టలే, స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినాయి. మీ ప్రెస్ మిత్రులకు కూడా అందరికి తెలుసు అది. అరే ఇంత స్వేచ్ఛగా నడుస్తుంది ఎలక్షన్లు అనేది మీ అందరికి తెలుసు. ఏ ఒక్కరు కూడా నాకు ఒక ఆర్ఓ ఎవరో తెలియదు, వీళ్ళు ఎవరో తెలియదు అంటే అంత స్వేచ్ఛ. ఎవరైనా కార్యకర్త వస్తే నాతో అయ్యే సాయం చేసిన అంతే తప్ప ఏది ఎలక్షన్ నిబంధనల నియమాలని ఎక్కడ అతిక్రమించలే. ఇది కూడా రేపు అంతే ఉంటుంది. వాళ్ళు గతంలో చేసినన్ని చేసారు. మా కార్యకర్తలు కూడా అనుకుంటారు, ఓ గతంలో వాళ్ళు అట్లా చేసారు గట్లా చేసారు అంటే అందుకే వాళ్ళు ఓడిపోయారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి. వాడు వాని తెలివితేటలు ఉండాలి, వానికి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేస్తాడనే నమ్మకము ప్రజలకు ఉండాలి. మా దాంట్లో కూడా ఉండొచ్చు అట్లా, ఒకటి ఇద్దరు ఓడిపోవచ్చు నిలబెట్టిన, దానికేం పెద్దది ఉంటుంది. వాళ్ళ దాంట్లో గెలుస్తుంటారు, ఓడుతుంటారు, మా దాంట్లో ఓడుతుంటారు, గెలుస్తుంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అందరూ. మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. పేపర్ వాళ్ళు కూడా ఏ పని చేసినాం అనేది భూతద్దంలో పెట్టినట్టు చూపెడతా అని చెప్తున్నారు. 2 రోజుల తర్వాత భూతద్దంలో పెట్టినట్టు మాకు ఒక నమ్మకం ఉంది. మా కాంగ్రెస్ కార్యకర్తలు కంకణం కట్టుకొని, పసుపు కొమ్ము కట్టుకొని పనిచేస్తున్నారు, నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నారు. ఇలా మున్సిపాలిటీలో ఎక్కడ అవినీతి లేదు, అన్యాయాలు లేవు, అక్రమాలు లేవు. ఇది ప్రజలు గమనిస్తారు. ప్రెస్ మిత్రులుగా మీకు కూడా తెలుసు ఈ విషయాలన్నీ. మరి ఇంకా మేము ఇంకేం ఉండాలి? అవినీతి లేని పాలన చేస్తున్నాం, నిజాయితీ నడుచుకుంటున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. ప్రజలకు ఇంకేం కావాలి? ఇంకేమైనా కావాల్స్తే అడుగుమను ప్రజలను, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకేం కావాలి చెప్పండి.